అందరికీ నమస్కారం. Welcome to Neti Stree YouTube channel. నేను దేవిరెడ్డి. నేను హెల్త్ కోచ్ ఫర్ ఉమెన్. ఇవాళ రోజుల్లో వెయిట్ లాస్ అనేటప్పటికీ చాలా పెద్ద ఛాలెంజ్గా మారిపోతుంది. అయితే చాలా పెద్ద పెద్ద సాహసాలే చేయాల్సి వస్తుంది. ఎలా అంటే మనం తినే తినకూడదు, కొత్తగా ఏవో ఏవో తెచ్చిపెట్టుకొని తినాలి. కానీ కొన్ని రోజులు పోయాక మన రైస్ మీద మనకి ఎంత క్రేవింగ్ వచ్చేస్తుంది, రైస్ మీద తినాలి తినాలి అని. అంటే చాలామంది రైస్ మానేయండి and different different powders, supplements, etcetera etcetera అన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ రైస్ తింటూనే హ్యాపీగా వెయిట్ లాస్ అవ్వండి, మీకున్న హెల్త్ ఇష్యూస్ని తగ్గించుకోండి. మన రోజువారీ ఆహారంలో ఏది కూడా మానాల్సిన అవసరం లేదు. సమతుల్యంగా అంటే బ్యాలెన్సింగ్గా అన్నీ కూడా తినచ్చు అని చెప్పే ఏకైక కమ్యూనిటీ నేటి స్త్రీ కమ్యూనిటీ. ఎస్, మేము నేను ఎటువంటి సప్లిమెంట్స్, ప్రోడక్ట్స్, పౌడర్స్ ఇవ్వను. మీరు ఏదైతే మీ ఇంట్లో తింటూ ఉంటారో దాన్నే ఎలా పోర్షన్స్ వైజ్గా తినాలి, అలాగే కడుపు మార్చుకోకుండా తృప్తిగా ఎలా తింటూనే తగ్గాలి అనేది ఇక్కడ గైడ్ చేయబడుతుంది. అయితే ఏదో ఒక నాలుగు కేజీల, ఐదు కేజీల, ఒక పది కేజీల కాదు కాదు, ఇరవై మూడు కేజీలు బరువు తగ్గి తన థైరాయిడ్ లెవెల్స్ని కూడా నార్మల్ చేసుకున్నారు దివ్య గారు. అసలు తన ఎక్స్పీరియన్స్ ఏంటి, తను ఇక్కడ ఎలాంటి మెథడ్స్ని ఫాలో అయ్యారు, అసలు ఎన్ని రోజుల్లో ఈ యొక్క ఇరవై మూడు కేజీలు తగ్గారు, and also my friends, not only weight, మనకి ఇక్కడ ఇంచ్ లాస్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మన బాడీలో ఉన్న ఫ్యాట్ కంటెంట్ అనేది రెడ్యూస్ అవటం కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా తన బాడీలో జరిగాయి. అది కూడా ఇంట్లో తినేటువంటి మన హోమ్ మేడ్ ఫుడ్, రైస్ కూడా ఉంది. తన ఇష్టమైన ఎవ్రీ ఫుడ్ she enjoying. తనేమి కూడా త్యాగాలు చేసేయలేదు. అయితే తను ఫాలో అయింది ఒక్కటే, ఏంటి అంటే కన్సిస్టెన్సీ. ఎస్, ఒక క్రమ పద్ధతిలో కొన్ని నెలల పాటు తను ఎక్కడా కూడా ఎక్కువ బ్రేక్స్ అనేది లేకుండా ఫాలో అయ్యి ఇవాళ ఇరవై మూడు కేజీలు తగ్గి అలాగే తన థైరాయిడ్ లెవెల్స్ని కూడా నార్మల్ చేసుకున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, దివ్య గారితో మాట్లాడి అసలు తన హ్యాపీనెస్, తన ఎక్స్పీరియన్స్ అంతా కూడా తెలుసుకుందాం. చలో, హాయ్ అండి దివ్య గారు, ఎలా ఉన్నారు?
యాహ్! నేను బాగున్నాను దేవి గారు. మీరెలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీ, సూపర్ ఎక్సైటెడ్. నా ఇయర్ గోల్ రీచ్ అయ్యాను.
యా, ఓ సూపర్. మీ ఫేస్ లో అసలు అది కళ కనపడుతుంది అనమాట.
ఆ!
నిజంగా it's really achievement అండి, ట్వంటీ త్రీ కేజెస్ తగ్గటము. Really it's a great achievement.
yeah!
Firstly congratulations మీకు అసలు దానికి.
Thank you అండి. యాక్చువల్‌గా నేను మీరు ఈ మొన్న టూ టైమ్స్ హైదరాబాద్ వచ్చారు. ఆ ముందు మీరు వచ్చున్నా, నాకు పరిచయం ఉన్నా, అయ్యో! నేను లైవ్‌గా కలిసేదాన్ని అని అనుకున్నానసలు. ఆ టూ టైమ్స్ అవి చూసిన తర్వాత.
ఆ! ఓహ్! కలుద్దాం డెఫినెట్లీ. మళ్ళీ మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు డెఫినెట్లీ కలుద్దాం.
యాహ్!
ఆహ్, దివ్య గారు అసలు ఎప్పుడు జాయిన్ అయ్యారు? ఆహ్, మీ జర్నీ అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు నేటి స్త్రీతో?
యాహ్! నేను జాన్వరి లాస్ట్‌లోని మీకు మీట్ అయ్యానండి. కానీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేశాను డైట్ అనేది.
హ్మ్.
డైట్, వాటర్ అండ్ చి అన్ని అన్ని ప్రతి ఒక్కటి మీరు ఎలా చెప్పారో ప్రతి ఒక్కటి అలానే ఫాలో అయిపోయాను నేను.
హ్మ్. యాహ్!
మార్చ్, ఏప్రిల్ నుంచి మటుకి లిక్విడ్ ఫాస్టింగ్స్ కూడాని జాయిన్ అయ్యాను.
హ్మ్.
అండ్ లిక్విడ్ ఫాస్టింగ్స్ కూడా నాకు నేను చేయలేనేమో అనుకోని భయపడ్డాను.
హ్మ్.
కానీ ఫస్ట్ టైమ్ చేసిన తర్వాత రుచి మరిగిన తర్వాత బావుంది అన్నట్టుగా సెకండ్ టైమ్ నుంచి నాకు చెయ్యాలని ఇంట్రెస్ట్ కూడా వచ్చింది.
ఆ! <chuckles>
అలానే ఇప్పటికి కొన్ని రోజులు అలానే ట్రై చేస్తున్నాను, చేస్తున్నాను కూడాని.
హ్మ్. ఓకే. ఫస్ట్ అసలు ఎంత ఒక వన్ మంత్‌లో అసలు ఎంత వెయిట్ తగ్గారు మీరు?
నేను వన్ మంత్‌లో అయితే ఫైవ్ కేజీస్ తగ్గానండి. Five ఆహ్, five kgs one one seven నుంచి one point one one two దాకా ఎళ్ళాను నేను.
One one two. హ్మ్.
యాహ్! నేను మార్చ్‌లో liquid fasting one one two ఉన్నదాన్ని నేను లిక్విడ్ ఫాస్టింగ్ త్రీ డేస్ చేసిన త్రీ డేస్‌కి నేను వన్ నాట్ నైన్ కేజీస్‌కి వెళ్ళిపోయానండి నేను.
ఓహ్! Super. Good.
Yeah!
Good. Good. Good.
Three డేస్‌లో త్రీ కేజీస్ రెడ్యూస్ అయ్యాను నేను.
ఆ! యెస్. యెస్. నిజంగా లిక్విడ్ ఫాస్టింగ్‌లో అది పాసిబుల్ అవుతుంది. అండ్ మనది ఇంకా స్పెషల్‌గా ఉంటది గదా! అది చాలా బావుంటుంది.
అవును. ఆ!
హ్మ్.
అదొక బోనస్ నాకు.
అండ్ ఈ అవును.
అంటే త్రీ త్రీ కేజీస్ ప్లస్ ఇంకా త్రీ కేజీస్ తగ్గితే మంత్‌లో నేను సిక్స్ కేజీస్ తగ్గాను అనేసి నాకొక ఆనందం కూడా ఉంటుంది గదా!
<chuckles> యెస్. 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 ఆహ్, అయితే ఈ ట్వంటీ త్రీ కేజెస్ కూడా ఒక్క స్ట్రెచ్‌లోనే ఆహ్, రెడ్యూస్ అయిపోయారా? అంటే రెగ్యులర్‌గా ఆహ్, రెడ్యూస్ అయ్యారా? బ్రేక్స్ ఏమన్నా పడ్డాయా మధ్యలో?
యాహ్! రెగ్యులర్‌గా అండి. యాహ్! రెగ్యులర్‌గా రెడ్యూస్ అయ్యాను. అంటే మధ్యలో కొంచెం బ్రేక్ వస్తుంది గదా!
హ్మ్.
ఆ బ్రేక్ తప్పించి రెగ్యులర్‌గా రెడ్యూస్ అయ్యాను నేను.
హ్మ్. హ్మ్.
యాహ్! అంటే ఏమంటారు, ఒకేసారి ఫాస్ట్‌గా ఏం తగ్గిపోలేదు.
ఓకే. ఆ!
మెల్లమెల్లగా, మెల్లమెల్లగా తగ్గుతారు గదా! అలానే తగ్గాను నేను కూడాని.
హ్మ్. ఓకే. అండ్ నాకు గుర్తున్నట్టు మీరు నన్ను కాంటాక్ట్ అయినప్పుడు ఇండియాలోనే ఉన్నారు.
యాహ్!
రైట్. ఇప్పుడు వేరే కంట్రీలో ఉన్నారు కదా! ఎ ఎక్కడండి?
ఆ! అవునండి. యూఎస్ టెక్సాస్ అండి.
ఓకే. రైట్. రైట్. సో, ఇండియాలో ఉన్నప్పుడు ఆహ్, ఎన్ని మంత్స్ ఉన్నారు? ఎన్ని మంత్స్ చేశారు? అప్పుడసలు ఎంత వెయిట్ రెడ్యూస్ అయ్యారు?
ఓకే. నేను ఫిబ్రవరిలో జాయిన్ అయ్యాను. వన్ వన్ సెవెన్ అండ్ మేకి నేను మే ట్వంటీ నైన్త్‌కి యూఎస్‌కి స్టార్ట్ అయిపోయాను.
హ్మ్.
అప్పటికి నేను వన్ నాట్ టూ కేజీస్ ఉన్నానండి.
హ్మ్.
One one seven to one nought two అంటే అరౌండ్ ఫిఫ్టీన్ కేజీస్ తగ్గిపోయాను నేను అప్పటికే.
okay. ఓకే. ఫిఫ్టీన్ కేజెస్. హ్మ్.
Yeah!
Super. Nice. Nice. And after మీరు మూవ్ అయినాక కొంచెం బ్రేకొచ్చింది.
యాహ్! యాహ్! ఇప్పుడు అంటే ఆఫ్టర్ తర్వాత టూ మంత్స్ నేను చేశాను స్ట్రిక్ట్‌గానే.
హ్మ్.
అండ్ అప్పుడు కూడా మీరిచ్చిన ఛాలెంజెస్ కూడా పార్టిసిపేట్ చేశాను.
హ్మ్.
Arm challenge and tummy challenge అవి కూడా చేశాను.
హ్మ్. యెస్.
ఆ తర్వాత ఒక టూ మంత్స్ మటికి బ్రేకొచ్చేసింది నాకు.
యెస్. హ్మ్. ఈ టూ మంత్స్‌లో మరేమన్నా బాగా గెయిన్ అవ్వటం కానీ, ఆ చేంజెస్ ఏమన్నా అనిపించినాయా?
లే లేదండి. అస్సలు లేదు. గెయిన్ అయినట్టు ఏమీ లేదు అస్సలు.
హ్మ్.
ఆహ్, అదే నేను అదే డైట్ ఫాలో అవుతూ వచ్చాను అలాగే.
హ్మ్. ఓకే. హ్మ్. సో, టైమింగ్ మెయింటైన్ చేశారు.
యాహ్! అంటే మధ్య మధ్యలో చీట్ మీల్ చేస్తాం గదా! అలా చేశానే తప్ప, సండే అనేది చీట్ మీల్ చేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి.
యెస్. ఆ!
అది తప్పించి మిగిలిన ఫైవ్ సిక్స్ డేస్ మటికి కరెక్ట్‌గా మీరేమిచ్చారో ముందు, అది అలానే ఫాలో అయ్యేదాన్ని నేను.
యెస్. హ్మ్. హ్మ్. ఓకే. Then ఇంకా గెయిన్ అయ్యే ఛాన్స్ లేదు.
యాహ్!
ఓకే. సో, ఆఫ్టర్ మళ్ళీ ఆహ్, జర్నీ స్టార్ట్ చేసినాక అగైన్ మళ్ళీ సెవెన్ కేజీస్ రెడ్యూస్ అయ్యారు.
యాహ్! ఆ! అవునండి.
Okay. So, overall twenty three kgs till now.
Yeah! <chuckles> Yeah!
అంతేనా?
అవునండి.
యెస్.
యాహ్!
అండ్ ఇప్పుడు చూసే వాళ్ళకి ఒక పెద్ద క్వెషన్ వస్తది. ఏంటి ఇరవై మూడు కేజీలు తగ్గారు.
<chuckles>
అయితే మరి ఇంచ్ లాస్ ఎంత అయ్యుండొచ్చు అని ఒక క్వెషన్ వస్తదన్నమాట.
<chuckles> అవును.
ఎందుకంటే మనకు వెయిట్ ఒక్కటే కాదు.
ఆబ్వియస్‌లీ అందరికి వస్తుంది అది.
యాహ్! మనం ఎలా కనపడతాము అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. సో, మీకసలు ఇంచ్ లాస్ ఎంతయింది?
అవును. ఇంచ్ లాస్ అంటే నేను సిక్స్ ఎక్స్‌ఎల్ నుంచి త్రీ ఎక్స్‌ఎల్‌కొచ్చానండి.
ఓహ్! యెస్. సో, సిక్స్ ఎక్స్‌ఎల్ నుంచి త్రీ ఎక్స్‌ఎల్ అంటే it's really a great inch loss అనే చెప్పాలి.
Yeah!
హ్మ్. ఈసారి పాసిబుల్ అయితే చక్కగా మెజర్ కూడా చేసుకోండి. మనము చక్కగా యాక్యురేట్‌గా చెప్తాము.
Yeah! Yeah! Definitely share చేస్తాను అది కూడాని. <chuckles>
అండ్ యాహ్! మీ హెల్త్ మీ
అందరికి మెయిన్‌గా వెయిట్ లాస్ కంటే ఇంచ్ లాస్ కావాలనే అనుకుంటారు ఎక్కువగా.
yes.
అంటే మంచిగా షేప్ ఔట్ అవుతది, బావుంటది అనేసి.
Yes. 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 అవును. And yeah! మీ హెల్త్ మెయిన్‌లీ థైరాయిడ్ ఒక్కటేనా అండి? ఇంకేమన్నా హెల్త్ కాంప్లికేషన్స్?
యాహ్! అవునండి. అవును.
హ్మ్.
థైరాయిడ్ ఒక్కటే నాకుంది. ఇప్పుడు అది కూడా నార్మల్ లెవెల్‌కొచ్చేసింది.
హ్మ్.
అండ్ డాక్టర్ మటికి థైరాయిడ్ టాబ్లెట్స్ అనేవి యూజ్ చేసుకోవాలి అని చెప్పారు.
హ్మ్. యెస్.
హ్మ్. <chuckles> యాహ్!
మినిమల్ డోస్ అయితే వేసుకోవాల్సిందే. బట్ ఎంత ఎంత ఎంసీజీ పవర్ ఎంత నుంచి ఎంతకి తగ్గించారు మీకు?
యాహ్! యాహ్! ఫిఫ్టీ నుంచి ట్వెంటీ ఫైవ్ ఎంజీ అండి. ఇంకా కొన్ని రోజులు ఇంకా వెయిట్ ఇంకా కొంచెం తగ్గితే మటికి ఆహ్, నార్మల్లీ అయితే ఇంకా ఆపుతామని అన్నారు.
ట్వెంటీ ఫైవ్ ఎంజీ. హ్మ్.
ఇంకొంచెం ఇంకా ఇంకొక టెన్ కేజీస్ అలా తగ్గితే ఇంకొంచెం ఇంకా ఆపేసుకోవచ్చింకా.
ఓకే. ఇంకొంచెం. యెస్.
<chuckles>
యాహ్! ఇంకొక ఫోర్ ఫైవ్ మంత్స్‌లో అది కూడా చేసేద్దాంలెండి.
యాహ్!
<chuckles> యెస్.
<chuckles>
సో, దివ్య గారు ఓవరాల్ ఆహ్, ఎక్స్‌పీరియన్స్ ఆహ్, ఎలా అనిపించింది నేటి స్త్రీతో? ఇక్కడ సిస్టమ్ ఎలా ఉంది మీకు అడ్మిన్స్?
నాకా నాకా అండి?
<chuckles>
ఆహ్, స్టార్టింగ్‌లోని కొంచెం ఏమైనా ఒకటి రెండు రోజులు కాస్త ఇబ్బంది పడ్డానేమో. స్టార్టింగ్ అది ఫిబ్రవరిలో నేను చెప్తున్నాను.
హ్మ్.
అది తప్పించి ఇప్పటిదాకైతే నాకు ఏ ఇబ్బంది లేదు.
ఓకే. ఆ!
హ్యాపీగా ఇంట్లో ఫుడ్ తింటూ, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను.
లేదు. యెస్.
<chuckles> స్టార్టింగ్‌లో అయితే అంటే ఆ తర్వాత తర్వాత నాకు బయట ఏమంటారు దు ఆహ్, సమోసా, పునుగులు, బజ్జీలు అలాంటివి ఉంటాయి కదా!
రైట్. ఆ!
అలాంటివి తినాలన్న ఇంట్రెస్ట్ కూడా పోయింది చెప్పాలంటే.
ఆ!
<chuckles>
<chuckles> ఓకే. Nice.
ఇంకా ఇక్కడికొచ్చేస్తున్నాను గాబట్టి, తినాలి అంటే ఇక్కడ ఇలాంటివి దొరకవు గాబట్టి, అక్కడ నేను మ- లాస్ట్ ఒక వన్ వీక్ తినుంటానేమో, ఇక్కడ దొరకవనేసి.
Nice. Nice. హ్మ్. హ్మ్.
హ్మ్. అది తప్పించి ఇంకసలు తినేది అసలు ఆ వైపు చూడాలన్నా కూడా ఇంట్రెస్ట్ కూడా లేదసలు.
హ్మ్.
<chuckles> యాహ్!
లేదు. అవసరం లేదిప్పుడు మనకి. మనకు అన్- మన ఏంటంటే టేస్ట్ తెలిసింది కదా! చక్కగా వెయిట్ రెడ్యూస్ అవుతున్నాం.
హ్మ్. <chuckles> యాహ్!
అన్ని తింటున్నాం హ్యాపీగా. యాహ్! దాని మీదే ఉంటదన్నమాట.
<chuckles> అంతే.
వెరీ హ్యాపీ అండి.
<chuckles> ఆ ముందు ఆ!
ఆల్ the very బెస్ట్ ఇంకా హ్మ్.
ఆ ముందు వెయిటున్నప్పుడు ఇంకా మం- ఇంకా ఏవో తినేయాలి, తినేయాలి అనే ఏమంటారు? ఒక ఆత్రం అంటారు గదా!
క్రేవింగ్ లాగా.
అది ఉండేది.
హ్మ్.
ఇప్పుడైతే మటికి ఎంత తినాలి?
హ్మ్.
ఎలా తినాలి? అనేది చెప్పడానికి ఒక ట్రైనీ అంటారో, గురువంటారో నాకు తెలీదు. అలాంటి వాళ్ళు నాకు దొరికారు.
ఓహ్!
<chuckles>
Thank you. <chuckles> Yeah! All the very best అండి. ఇంకొక టెన్ కేజెస్‌కి మంచిగా ఎయిమ్ చేద్దాము.
యాహ్!
అండ్ యాహ్! డెఫినైట్‌లీ మీరు రీచ్ అయిపోతారు. ఎందుకంటే మీలో ఆ డెడికేషన్, ఆ కన్సిస్టెన్సీ ఉంది. కాబట్టి రీచ్ అవుతారు.
<chuckles>
అండ్ ఎలాగో ఇప్పుడు three months ninety days ఛాలెంజ్‌లో ఉన్నారు.
యాహ్! <chuckles>
హ్యాపీగా ఇంకొక four five kgs at the end of the challenge and good inch loss అవుతది.
<chuckles>
Thank you so much for joining and giving your
yeah! అంతే అండి. ఏం లేదు. ముందు హండ్రెడ్ బిలో వస్తే చాలు అనుకున్నాను. టూ డిజిట్స్‌కొస్తే చాలు అనుకున్నాను.
ఆ!
ఇప్పుడు నైన్టీ బిలోకొస్తే చాలు. <chuckles>
<chuckles> అత్యాశ. ఆశ పెరుగుతూనే ఉంటది.
<laughs>
బట్ ఉండాలి.
అంతే గదా! అది లేకపోతే మనం ఉండలేం గదండీ.
ఉండాలి. యెస్. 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 మెయిన్ మన హెల్త్‌లో మాత్రం అత్యాస పడాలి మనం ఆడవాళ్ళము డెఫినిట్‌గా.
అవును. అంటే ఏమి లేదు.
యెస్.
ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఏజ్ పెరిగే కొద్దీ కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయో, ఎలా ఉంటుందో మనకు తెలీదు.
అవును.
ఉన్నప్పుడే మనం మంచిగా హెల్తీగా కాస్త డైట్ స్ట్రిక్ట్ స్ట్రిక్ట్ అని చెప్పను.
యెస్.
మంచి హెల్తీగా తింటే అయిపోయింది గదా!
హ్మ్.
<chuckles> అది నెక్స్ట్ మనకి యూజ్ అవుతది కదా!
అవును.
అనేసి. <chuckles>
యెస్. యెస్. యెస్.
హ్మ్.
మన నుంచి మన ఫ్యామిలీ, మన పిల్లలు అందరూ నేర్చుకుంటారు.
యాహ్!
అందరూ ఫాలో అవుతారు.
అది చెప్పాలి అంటే అండి ఇంకొక షాకింగ్ ఏంటంటే, మా హస్బెండ్ తనకి పాపం షుగ- ఆహ్, డయాబెటిక్ మాట. ఇ- ఇక్కడికి నేనొచ్చిన తర్వాత తను కూడా అదే నార్మల్ కంట్రోల్‌గా అన్ని ఇప్పటికే ఆల్రెడీ తను చాలా కంట్రోల్‌గా తింటారు.
హ్మ్.
ఇప్పుడు మేమొచ్చిన తర్వాత తినడం వల్ల కూడాని తనకి అసలు ఇప్పుడు షుగర్ లెవెల్ అసలేమీ లేదు.
హ్మ్.
నిల్.
Yeah! Super. Super.
<chuckles>
Super. Super. This is really great. Nice అండి.
యాహ్!
ఓవరాల్ ఫ్యామిలీ అంతా హెల్తీగా, హ్యాపీగా ఉన్నారు.
<chuckles>
Be happy and all the very best next ten కేజెస్‌కి.
<chuckles> Yeah! Thank you అండి.
yeah!
మీ గైడెన్స్ మటికి కావాలి ఇలానే.
ఆల్వేస్. ఖచ్చితంగా. ఖచ్చితంగా. ఎప్పుడు నేను మీతోనే ఉంటానుగా. <laughs>
యాహ్! <laughs>
యెస్ అండి. ఓకే అండి. Thank you so much.
okay. Yeah!
Bye.
హ్మ్. బాయ్ అండి.